Dhootha Media, power of news.
గత ఎన్నికల్లో వైసీపీకి కేవలం 11 స్థానాలు మాత్రమే వచ్చాయి. అంటే జగన్ పార్టీపై జనంలో ఎంతో కొంత అసంతృప్తి ఉందో ఇట్టే అర్థమవుతోంది. జగన్ పార్టీ ఓటమికి అనేక కారణాలున్నప్పటికీ గత ఎన్నికల్లో చివరకు జగన్ సొంత సామాజిక వర్గమైన రెడ్డి సామాజిక వర్గం కూడా దూరమైంది. దీనికి అనేక కారణాలున్నాయి. జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు అంటూ నినాదం ఎత్తుకుని తన అందలం ఎక్కించిన సొంత సామాజిక వర్గాన్ని విస్మరించారన్న విమర్శలు అప్పట్లో బలంగా వినిపించాయి. కాంట్రాక్టులు, పదవుల పంపకాల్లోనూ వారిని పక్కన పెట్టడంతో ద్వితీయ శ్రేణి నేతలందరూ జగన్కు గత ఎన్నికల్లో దూరమయ్యారు. గ్రామాల్లో బలంగా ఉన్న ఒక సామాజిక వర్గం దూరమవడానికి జగన్ చేజేతులా చేసుకుందేనని అందరూ అంగీకరించే విషయమే. మనోడైనా మనకు ఉపయోగపడినప్పుడు ఎందుకంటూ అనేక మంది బహిరంగంగానే వ్యాఖ్యానించారు. పనిచేసేది, కష్టపడేది, జేబులు చిలుం వదిలించుకునే తామైతే అధికారంలోకి రాగానే తమను దూరం పెట్టి తమను ఆర్థికంగా ఇబ్బందులు గురిచేశారని కూడా రెడ్డి సామాజిక వర్గం నుంచి విమర్శలు బలంగా వినిపించాయి. ఎంతలా అంటే కనీసం కాంట్రాక్టు బిల్లులు కూడా తమకు చెల్లించకుండా ముప్పుతిప్పలు పెట్టారని, chandrababu సర్కారులోనే తమకు న్యాయం జరిగిందని కొందరు బహిరంగంగానే వ్యాఖ్యానించారు. అందుకే అధికారంలో ఉన్నప్పుడే అనేక మంది ఆ సామాజిక వర్గం నేతలు దూరమయ్యారు. పోలింగ్ బూతుల వద్ద అసలు పట్టించుకోలేదు. ప్రచారంలో పెద్దగా పాల్గొనలేదు. జనాన్ని పోగేసుకోవడానికి గత ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు ఎంతో ఖర్చు చేయాల్సి వచ్చింది. గత ఎన్నికల్లో జగన్కు పట్టున్న రాయలసీమ జిల్లాలోనూ వైసీపీని సింగిల్ డిజిట్కే పరిమితం చేశారంటే అది రెడ్లు కొట్టిన దెబ్బేనని జగన్ కూడా అంగీకరిస్తున్నారు. రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఏ నేత పనిచేయకపోవడం వల్లనే కడప జిల్లాలో కూడా 3 సీట్లు మాత్రం దక్కాయనేది కాదనలేని వాస్తవం. కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లాలో రాజకీయాలను రెడ్డి సామాజిక వర్గం శాసిస్తోంది. అటువంటి చోటనే గత ఎన్నికల్లో పట్టుదప్పడం జగన్పై ఆ సామాజిక వర్గం ఆగ్రహమే కారణమని చెప్పక తప్పదు. అయితే తాజాగా జరుగుతున్న రాజకీయ పరిణామాలు చూసి జగన్పై ఒకంత సాఫ్ట్ కార్నర్ మళ్లీ మొదలైంది. వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకుని ఇన్ని కష్టాలు పెడుతున్నారంటూ కొందరు తిరిగి యాక్టివ్ అవుతున్నారన్న వార్తలు వస్తున్నాయి. జగన్ను అధికారంలోకి తేలేకపోతే తాము ఇక జీవితంలో రాలేమన్న భావన రెడ్లలో బాగా పెరిగిపోయింది. అందుకే ఇప్పుడు తిరిగి పార్టీ జెండాలు పట్టుకునేందుకు సిద్ధమయ్యారంటున్నారు. కష్ట సమయంలో అండగా ఉండేందుకు సిద్ధమయ్యారన్న వార్తలు కొంత ఊరట కలిగిస్తున్నప్పటికీ జగన్ వైఖరిలో ఈసారైనా మార్పు వస్తుందా రాదా అన్న భయం మాత్రం వారిలో అక్కడక్కడ కనిపిస్తుందంటున్నారు. వరుసగా పార్టీ నేతలను వీడిపోయేలా చేయడంలో ప్రత్యర్థులు సక్సెస్ కావచ్చు గానీ గ్రౌండ్లో గ్రిప్ తిరిగి పెంచుకుంటున్నామన్న ధీమా వైసీపీ నేతల్లో కనిపిస్తోంది.
For more updates, please subscribe Dhootha Media.